గురుగారు, తదుపరి రాశి Vrushab Rashi. Vrushab Rashi వారికి ఏ విధంగా ఉంది జూన్ మాసం చెప్పండి.
అమ్మ, Vrushab Rashi వారికి ఈ జూన్ మాసంలో కొంచెం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ అనుకూలవంతముగానే ఉంది అని చెప్పవచ్చును. గృహంలో శుభకార్యాలు లాంటివి ప్రయత్నాలు చేయడానికని చేస్తారు, సఫలీకృతులవుతారు. వాటికి సంబంధించినటువంటి నిర్ణయాలన్నీ కూడా చేసుకోగలుగుతారు. దూరపు బంధువుల యొక్క ఆగమనం అనేటువంటి వీళ్లకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సరే, అలాగే కొంత ఖర్చు కూడా అవుతుంది. రాకరాక వచ్చారు, ఖర్చు పెట్టకుంటే ఎట్లా అనేటువంటి ఆలోచనలతో కాస్త ఖర్చులు కూడా పెడతారు. సరే, బాగా ఆనందాన్ని కలిగిస్తుంది, సంతోషముగా గడపడానికి చూస్తారు. ఆదాయ మార్గాలు కొంచెం పెరుగుతాయి. ఆదాయం వచ్చేటువంటి మార్గాలు కొంచెం పెంచుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది ఈ మాసంలో. ఉద్యోగము ఉన్నతికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే ఎవరికైనా ప్రమోషన్లు కావాలన్నా, లేదా వేరే చోటికి వాళ్ళకి అనుకూలమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్స్ కావాలన్నా అలా వెళ్ళాలి చెయ్యాలి అని అనుకుంటే దానికి అనుకూలముగా వీళ్లకు కొంచెం ఫలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభసాటిగా ఉంటుంది. అంటే వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా రావాల్సినటువంటి ధనము కంటే కొంచెం ఎక్కువగానే రావటము, వృత్తి చేసుకునేటువంటి వాళ్లకు కూడా కలిసి రావటము, డబ్బు చూడటము, అంటే కొంచెం కష్టపడుతున్నాము కాబట్టి మనకు డబ్బులు వస్తున్నాయి అనేటువంటి భావనతో 10 రూపాయలు రావాల్సిన చోట ఒక 12-13 రూపాయలు రావటము, 2-3 రూపాయలు ఎక్కువ వచ్చినా కొంచెం ఆనందమే కదా, అనుకూలిస్తుంది అనేటువంటి భావనతో ముందుకెళ్తారనమాట.
అవును,
అలాగే అన్ని రంగాల వారికి ఎవరెవరు ఏ ఏ రంగంలో ఉంటారో అన్ని రంగాల వారికి కూడా Vrushab Rashi వాళ్లకు కొంచెం అనుకూలవంతముగానే ఉన్నది అనేది చెప్పవచ్చును. అలాగే స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు అనేటువంటివి వేగవంతం చేస్తారు. ల్యాండ్లు కొనుక్కోవడము, ఇళ్ళు కొనుక్కోవటము, ఏవో కొంచెం తోటలు పొలాలు ఇట్లాంటివి ఏవైనా కొనుక్కోవటం అనేటువంటివి చూస్తారు, ఆ ప్రయత్నాలు చేస్తారు. అలాగే జీవిత భాగస్వామితో చిన్న చిన్నపాటి ఏవో తగాదాలు అనేటువంటివి కూడా ఏర్పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు చేసేటువంటి పనులు వాళ్లకు నచ్చగా, వాళ్ళు కావాలి ఇదే కావాలి అన్నది వీళ్ళు చెయ్యలేక, ఏవో ఒకటి చిన్న చిన్న వాటి వల్ల కొంచెము మనస్పర్ధలు అనేటువంటివి వస్తాయి.
అలా నచ్చవు.
అకారణముగా నిజానికి వివాదాలు, ఏ కారణమేముండదు, ఊరికే అనవసరముగా అలా వచ్చేటువంటి ఇది ఉన్నది. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి ఈ మాసంలో Vrushab Rashi వాళ్లకు ఉంటుందిగాక. అలాగే అనవసరమైనటువంటి వస్తువులపై ధనము వ్యయం చేయటం, అంటే వాళ్ళకి తెలుసు ఇది కొంటే ఊరికే వేస్ట్, మనకు ఉపయోగపడదు అని తెలుసు, అయినా తప్పనిసరి దానికి ఏదో ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశము ఉంది. కాబట్టి జాగ్రత్తగా అనుకూలిస్తే మంచిది, నడుచుకుంటే మంచిది అనేటువంటిది తెలియచేయటము. విద్యార్థిని విద్యార్థులు బాగా శ్రద్ధగా చదువుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఏదో ఊరికే అయిపోతాములే అలా అలా అంటే కుదరదు, చాలా శ్రద్ధగా చదవాల్సిన అవసరం ఉంటుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకు కూడా యోగవంతముగానే ఉంది. అయినా అడుగు వేసేటప్పుడు కొంచెం ఆచితూచి అడుగులు వేస్తే మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను.
ఓకే, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. అలాగే రంగులు, దిక్కులు, దైవారాధన విషయం చెప్పండి Vrushab Rashi వారికి.
అమ్మ, వీళ్ళు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే మంచిది అనేటువంటి భావనతో ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువును ఆరాధిస్తే మేలు జరుగుతుంది వీళ్లకు. ఇంకా నవగ్రహాలను ఆరాధిస్తే మంచిది, నవగ్రహాలకు తిరిగితే మేలు జరుగుతుంది, అదొకటి. ఇక దిక్కుల విషయానికి వచ్చేటప్పటికీ అన్ని దిక్కులు పనిచేస్తాయి, ఇబ్బంది లేదు. వస్త్రధారణకు వచ్చేటప్పటికి ఎక్కువగా వైట్, తెలుపు వాడితే బాగుంటుంది వీళ్ళు అనేటువంటిది తెలియజేస్తున్నాను.
ఓకే, విన్నారు కదా, చాలా చక్కటి వివరణ ఇచ్చారు. శ్రీ మహావిష్ణువుని ఎక్కువగా ఆరాధించే ప్రయత్నం చేయండి, అన్ని దిక్కులు కలిసి వస్తాయి. వైట్ కలర్ని ఎక్కువగా యూస్ చేయండి. ఏదేమైనా జాతకాల్ని పరిశీలించుకొని పరిహారాలు చేసుకోండి. పరిహారాల కోసం లేదా జాతకాల్ని పరిశీలించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారి అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.